త్వరలోనే సీఎం మార్పు, స్థానిక ఎన్నికలయ్యాక ఆలోచిస్తామని సీనియర్లకు చెప్పిన కాంగ్రెస్ అధిష్టానం. సీఎం డిప్యూటీ సీఎం మధ్య విభేదాలు, మంత్రుల శాఖలోనూ సీఎం రేవంత్ జోక్యం చేసుకుంటున్నాడు. మంత్రివర్గ విస్తరణపై జాప్యంతో నేతల్లో అసంతృప్తి. చిట్చాట్లో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అని చెప్పేసి అయితే మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. నిన్ననే ఎన్వీఎస్ఎస్ ఆయన బీజేపీ నేత ఉన్నాడు కదా, ఆయన కదే అన్నాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోతే మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించేస్తారు అని చెప్పేసి ఆయన కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోతాయి అని చెప్పేసి పెద్ద వ్యాఖ్యలు, దుమారం లేపే వ్యాఖ్యలు చేసాడు. ఇప్పుడు త్వరలోనే సీఎం మార్పు అని చెప్పేసి మళ్ళీ అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు అంటుండు. సో ఇక్కడ చాలా వరకు చర్చ నడుస్తుందంటే వాస్తవానికి భారతీయ జనతా పార్టీలోనే అంతర్గత విభేదాలు ఘోరంగా ఉన్నాయి. బీజేపీ అధినాయకుడు ఎవరు, బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎప్పుడు నియమిస్తారా అని తెలియక వాళ్ళ తల భారం తోకొస్తుంది. వాళ్ళ దాంట్లో వాళ్ళే అంతర్గతంగా ఓళ్ళు కాలు పట్టి వాళ్ళు గుంజుకుంటున్న పరిస్థితుల వీళ్ళు పోయి మరి ఈ కాంగ్రెస్ మీదనో లేకపోతే ఈ బీఆర్ఎస్ మీద ఎందుకు పడరో అర్థమవుతలేదు. సో వాళ్ళది వాళ్ళైతే చక్కగా చేసుకోవాలని చెప్పేసి అయితే చాలామందికి అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మరి అధ్యక్షుల నియామకాలు లేవు, అంత అగ్రెసివ్గా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని ఎండగడుతున్న పరిస్థితి కనబడతలేదు, కోఆర్డినేషన్ మిస్ అవుతుంది. సో భారతీయ జనతా పార్టీలో ఏదో జరుగుతుందని చెప్పేసి అయితే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. మంత్రుల శాఖలో కూడా సీఎం రేవంత్ జోక్యం చేసుకుంటున్నట. మంత్రివర్గ విస్తరణపై జాప్యంలో కూడా నేతలు అసంతృప్తి ఉంది. చిట్చాట్లో బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే అంటున్నారు. స్థానిక ఎన్నికలు అయ్యాక ఆలోచిస్తామని సీనియర్లు చెప్పిన కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక అంటే ఆ పర్ఫార్మెన్స్ని బట్టి, స్థానిక సంస్థల ఎన్నికల పర్ఫార్మెన్స్ని బట్టి రేవంత్ రెడ్డి ఉంచాలన్నా తీసేయాలని ఆలోచిస్తామని అంటున్నారు అని చెప్పేసి అయితే ఈయన అంటుండు, ఏలేటి అంటుండు. అయ్యో, రాష్ట్రంలో త్వరలో ముఖ్యమంత్రి మార్పు ఉంటుందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి జోస్యం చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత సీఎం మార్పుపై ఆలోచన చేస్తామని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పెద్దల సీనియర్ మంత్రులకు చెప్పినట్లు తనకు తెలిసిందని వ్యాఖ్యానించారు. సో ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కూడా కాలేదని, అందుకే సీఎం మార్పుపై తొందరపడడం లేదని హైకమాండ్ పెద్దలు అంటున్నట్లు తమకు తెలిసిందన్నారు. శుక్రవారం ఆయన తన నివాసంలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, హైడ్రా, మూసీ ప్రక్షాళన, ఫ్యూచర్ సిటీ, కొడంగల్ భూముల సేకరణ వంటి అంశాల్లో సీఎం రేవంత్ రెడ్డి లోపాలు, తప్పిదాలతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేల ముఖ్యమంత్రి తీరుపై అసంతృప్తితో ఉన్నట్లు అంశాలపై అదే పనిగా హైకమాండ్కు సీనియర్ మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి నివేదికలు పంపుతున్నారని చెప్పారు. ఇటీవల హైదరాబాద్కు వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాకుండానే తిరిగి ఢిల్లీ వెళ్లిపోయారని అన్నారు. 2-3 నెలలుగా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ బాహాటంగా మాట్లాడుతున్నారని, మంత్రులు మాత్రం మాట్లాడడం లేదు, ఆదాయం లేదు, అప్పులు లేదు, ఏంది ఆదాయం లేదు, అప్పులు పుట్టడం లేదు కాబట్టి ఇచ్చిన హామీలను అమలు చేయలేమని ప్రజలకు చెప్పేద్దామని సీఎం రేవంత్ భావిస్తున్నారని అన్నారు. సో అయితే మంత్రుల మధ్య సమన్వయం కొరబడిందని, కొందరు మంత్రులు వ్యవహారాల్లో సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుంటున్నారని అన్నారు. ఇప్పుడున్న మంత్రుల్లోనే తనకు అనుకూలంగా ఉన్నవారు తక్కువగా ఉండటంతో సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ జరిగితే తన వ్యతిరేకులే మంత్రులవుతారనే ఆందోళనతో ఉన్నారని విమర్శించారు. సో మంత్రి పదవులు ఆశావాహులందరినీ ఎగదోస్తూ సమీకరణాలను గందరగోళపరుస్తూ అసలు మంత్రి వర్గ విస్తరణ జరగకుండా సీఎం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే అంటుండు. సో ఏం జరిగినా కాస్తంత గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయి, అదైతే వాస్తవమే. ఇక మిగతా ముచ్చట్లకు పోదాం.